మీ ఈ ఆత్మీయ మీటింగ్ ఈ పీపుల్స్ సెలబ్రేషన్లో పాల్గొనడం ఒక ఎత్తు ఈ జర్నీని మీరు చూసారు దగ్గరుండి అబ్జర్వ్ చేశారు పాల్గొన్నారు ఎలా అనిపిస్తుంది ఇది మనందరి విజయం అండి దీన్ని చెప్పడానికి ఏం లేదు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అన్ని వందల కోట్ల రూపాయలు రికమెండేషన్ తీసుకుంటున్నా వాటన్నిటిని కాదని ప్రజల కోసం ఎందనక వాననుక తిరుగుతుంటే ఆఫ్టర్ ఆల్ మనం కూడా ఒక లాంటి సాయం చేయాలని మేము కూడా ఎస్పెషల్లీ ఈసారి మనకి మే ఏప్రిల్లో చాలా ఎండలు ఉన్నాయి ఆ ఎండలు సైతం లెక్క చేయకుండా ఇండస్ట్రీ మొత్తం కదిలి వచ్చి పవర్ స్టార్ గారి వెనక్కి నిలబడ్డం ఈరోజు ఇంత గొప్ప విజయం కూడా నిజంగా ఈ కూటమికి పనిచేయడం నిజంగా ఎంతో మా అదృష్టంగా భావిస్తున్నాం సో ఈ విజయం తప్పకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నెక్స్ట్ కమింగ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఒక గొప్ప అభివృద్ధిని చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే ఫస్ట్ టైం ఇలా ఒక ఫిలిం ఫంక్షన్ పైన ఇలా పొలిటికల్ ఫంక్షన్ చేయడం అనేది నిజంగా ఒక చరిత్ర అని చెప్పచ్చు మీ పాదాల నమస్కారం అండి మీరు ఎంత సపోర్ట్గా ఉన్నారో ఆ పార్టీలకి అనేది బయట మేము తిరుగుతున్నప్పుడు మీ గురించి చాలా గొప్పగా చెప్పారు రియలీ హ్యాట్స్ ఆఫ్ సార్ మీకు ఆ దేవుడు గొప్ప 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 విజయాలు అందివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సార్ చరిత్ర సృష్టించాలన్నా మేమే దాన్ని తెలుగు రాయాలన్న మేమే ఎంత బ్యూటిఫుల్ ఏ నేను మాట్లాడేప్పుడు చెవులు మాత్రమే పనిచేయాలి కాదని వేరే కూడా పనిచేస్తానుకో నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు చెప్పురా ఎవరు వాయిస్ రా ఇది నీ వాయిసే నా వాయిస్ మాట్లాడు అక్క ఏంటక్క మళ్ళీ వచ్చేవాక చాలా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో అదృష్టం చేసుకోకపోతే ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చింది అప్పుడే ఆల్రెడీ డిప్యూటీ సీఎం గారు సీఎంఓ ఆఫీ అదే తన ఆఫీస్ ముందు ఒక ప్లాస్టిక్ చేరేసుకుని ప్రజాదర్బ స్టార్ట్ చేశారు చాలా సమస్యలు కూడా తీరిపోతున్నాయని టాక్ వస్తుంది అది మనందరూ అదృష్టం ఒక్కసారి చేయకూడదాం మన కూటమికి జై కూటమి జై పవర్ స్టార్